గుంటూరులోని విజేత ఐఐటి ఫౌండేషన్ స్కూల్ ఆధ్వర్యంలో యోగాంధ్ర 2025 వేడుకల్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా 1300 మంది విద్యార్థులతో యోగా ఆసనాల కార్యక్రమం ఏర్పాటు చేశారు. కార్యక్రమంలో విజేత డైరెక్టర్ సురేష్, ఫౌండర్ శ్రీనివాస తదితరులు పాల్గొన్నారు. ప్రత్యేకంగా విద్యార్థులు ప్రతిరోజు యోగా సాధన చేస్తే చదువు సజావుగా సాగుతుందని ఈ సందర్భంగా తెలియజేశారు. యోగా సాధన చేయడం ద్వారా మానసికంగా దృఢంగా ఉండవచ్చని వారు వెల్లడించారు.
International, the point is stressed here. Earlier it was started in India, but now it is spread worldwide. If you are not what actually there is in other countries they are following this more. So it is our culture where we get more benefits, especially for students. So why don't we use it daily? Once you think of that and start practicing every day, and you will know.
Morning అండి. ఈరోజు విజేత ఐఐటి ఫౌండేషన్ స్కూలు గుంటూరు ఆధ్వర్యంలో 1200 మంది స్టూడెంట్స్, 200 మంది స్టాఫ్ తోటి ఇంటర్నేషనల్ యోగా డే సెలబ్రేషన్స్ సెలబ్రేట్ చేసుకున్నాం. యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా మనకి ఈరోజు గురువు గారు ప్రసాద్ గారు వచ్చి యోగా గురించి ఎక్స్ప్లెయిన్ చేశారు స్టూడెంట్స్ అందరికీ. అలానే మా స్కూల్లో ప్రతిరోజు ఉదయం పూట 5:30 నుంచి 6:15 వరకు ఆడపిల్లలకి యోగా కార్యక్రమం కండక్ట్ చేస్తూ ఉన్నాం. దీనివల్ల పిల్లలకి మానసిక శారీరక సమస్యలు లేకుండా చాలా హ్యాపీగా ఉంటున్నారు. అలానే మగపిల్లలకు కూడా ఉదయం పూట వీక్లీ ఒకసారి ప్రేయర్, ఎవ్రీడే మెడిటేషన్ చేస్తూ ఉన్నాం. అలానే వీక్లీ వన్ డే yoga session conduct చేస్తూ ఉన్నాం. దీనివల్ల వాళ్ళు కూడా మెమరీ టెక్నిక్స్, మెమరీ ఎక్కువగా చదువుకున్నది గుర్తుంచుకోవటం, అలానే మానసిక సమస్యలు లేకుండా హ్యాపీగా ఉండటం జరుగుతూ ఉంటుంది. ఈ యోగా మెడిటేషన్తో పాటు మనకు నెదర్లాండ్స్ నుంచి లారా మేడం అని చెప్పి మహర్షి యోగా వేదిక నుంచి వాళ్ళు వచ్చి ట్రైనింగ్స్ ఇచ్చారు. వాళ్ళు ఎవ్రీ డే మార్నింగ్ సెషను 8 నుంచి 8:15 వరకు మెడిటేషన్ కార్యక్రమం జరుగుతూ ఉంటుంది క్లాస్ రూమ్స్లో. అలానే ప్రేయర్ టైంలో ఈ మెడిటేషన్ జరుగుతూ ఉంటుంది. ఈవినింగ్ టైం ఒక 15 మినిట్స్, మార్నింగ్ టైం ఒక 15 మినిట్స్ మెడిటేషన్ జరుగుతుంది. యోగా టైము ఎవ్రీ వీక్ ఒకసారి జరుగుతూ ఉంటుంది. దీంతో పిల్లలందరూ హ్యాపీగా ఉంటున్నారు. ఈ యోగాంధ్ర కార్యక్రమం స్టేట్లో ప్రతి ఒక్క స్కూల్లో జరుగుతూ ఉంది. అలానే మా స్కూల్లో కూడా చాలా ఘనంగా నిర్వహించాం. 1200 మంది స్ట్రెంత్ని ఒక చోట యోగా చేయించడం, ఒక 1 అవర్ టైము వీళ్ళందరికీ యోగా నేర్పించి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా ముగించాము. Thank you.